మీరు ఎప్పుడైనా అనుకున్నారా, ఎందుకు నా దగ్గర డబ్బు ఎప్పుడూ నిలవదు, ఒకవేళ ఉన్నా ఎక్కువ కాలం ఉండదు అనిపించిందా? ఇది చాలా మందిలో ఉండే ఒక సున్నితమైన సమస్య. నేను ఒకసారి ఒక మాట విన్నాను, మన ఆలోచనలు మన సంపదకి మూలం. మనం చూసే దృష్టికోణం, మనం చూసే వే ఏదైతే ఉంటుందో అది మారితే మన జీవితం కూడా మారుతుంది. దీన్ని మీరు అగ్రి చేస్తారా? అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, ధనం బయట నుంచి ఎక్కడి నుంచో బయట ప్రపంచం నుంచి రాదు, మన లోపల ఉండే నమ్మకాల నుంచే ధనం అనేది క్రియేట్ అవుతుంది. మనం ఏం ఆలోచిస్తామో అదే మనకు జరుగుతుంది, కాదంటారా? ఆ రోజు నుంచి నేను ఈ అఫర్మేషన్ని ప్రతిరోజు చెప్తూ ఉంటాను నా ఖాళీ సమయాల్లో. ధనం నా వైపు సహజంగా ప్రవహిస్తోంది. రోజు రోజుకు నా ఆర్థిక పరిస్థితి మెరుగవుతోంది. ఇది ఏంటి, మనలో మనం పాజిటివ్ వేలో మన ధనం పట్ల మనం ఒక అఫర్మేషన్ చెప్పుకుంటున్నాము. నెగిటివ్ బిలీఫ్స్ అనేవి పక్కన పెట్టి పాజిటివ్గా థింక్ చేయాలి ఎప్పుడు. మీరు కూడా ట్రై చేయండి. మీలో ధనాన్ని ఆకర్షించే శక్తి ఉందని మీరు నమ్మి ఆశ్చర్యపోతారు. ఒకసారి నమ్మి చూడండి. ఈ మనీ అఫర్మేషన్ మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి. Thank you.